గారి పాలన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన ఏమైనా తేడా కనిపించిందా?
ఇంకా తేడా అంటే ఉన్నది, అప్పుడు గవే రెండు వేలు అన్నారు, ఇప్పుడు అదే రెండు వేలు ఇచ్చిండ్రు.
ఏం మారలేదు అయితే అప్పుడు నీకు ఇప్పుడు
అది మాకేం మారినట్లు
రేవంత్ రెడ్డి వచ్చాక నాలుగు వేలు అన్నాడు కదా పెన్షన్ రావట్లేదు మరి.
ఇవి ఎక్కడ లేదు, ఎప్పుడు అవే రెండు వేలు ఇస్తాను కదా, అదే రెండు.
అదే రెండు వేలు ఇస్తున్నారు. మరి ఫ్రీ బస్ అది బాగానే ఉందా మీకు?
ఇక బాగానంటే ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా ఫ్రీ బస్సు ఉండేది
తిరుగుతున్నారా ఫ్రీ బస్సులో? తిరగట్లేదా? ఖాళీగా తిరుగుతున్నారు లేడీస్ అని కొంతమంది అంటున్నారు కదా.
లేదు. ఇక తిరిగేటోళ్ళు మేము పనులు చేసేటోళ్ళం పనులు చేస్తాను, ఇక పోయేటోళ్ళు అటు ఇటు.
బస్సులు ఆపట్లేదు అంటున్నారు, నిజమేనా?
ఇక మేము ఎక్కువ పోము, మేమేమైనా కానీ వ్యవసాయ పనులు చేను పనులు చేసుకుంటాం.
రుణమాఫీ అయిందా మరి అందరికి మీ ఊళ్ళో? రుణమాఫీ అయిందా?
ఏమో అది నాది కాలే.
మొన్న రైతు బంధు పైసలు పడ్డాయా మీకు?
బస్సు అయితే ఉపయోగపడుతుందా?
ఆ?
రైతు బంధు పైసలు పడ్డాయా మొన్న? రే- రేవంత్ రెడ్డి వేశాడు కదా, పడ్డాయా?
పడ్డాయి పడ్డాయి.
నేను పథకం మరి ప- పరిపాలన అంత ఏం తేడా కనిపించలేదా మీకు? ఏం పెద్దగా ఏమి
అంటే KCR ఉన్నప్పుడు పొలాలు పొలాలు ఎట్లున్నాయి, పనులు ఎట్లున్నాయి?
KCR లో బాగుంది, ఇప్పుడు రేవంత్ రెడ్డిలో బాగుంది.
ఇప్పుడు పొలాలు ఎట్లున్నాయి, పనులు ఎట్లున్నాయి?
ఇక అన్ని అట్లనే ఉన్నాయి, అప్పుడు గంతే ఇప్పుడు గంతే, ఏం లేదు.
ఏం పెద్ద తేడా ఏం కనిపించట్లేదు. మీకు ఎవరు ఇష్టం బాగా రాజకీయ నాయకులు అంటే మోడీ గారా, రేవంత్ రెడ్డి గారా, రాహుల్ గాంధీ గారా, రాజశేఖర రెడ్డి గారా, ఎవరు?
రాజశేఖర రెడ్డి గారు ఎవరు ఇష్టం?
ఇక అందరి ఇష్టమే, ఎవరు ఏం చేయలే.
మీరు
KCR ఉన్నప్పుడు బాగుండదమ్మా, రేవంత్ రెడ్డి వచ్చాక బాగుందా?
మీరు ఎవరు వస్తే బాగుంటది అనుకుంటున్నారు మీరు?
ఇక ఎవరు
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉండాలా, మళ్ళీ KCR రావాలా మీకు?
KCR, రేవంత్ రెడ్డి మీ గవర్నమెంట్ చెప్పండి.
లేకపోతే బీజేపీ రావాలా?
ఏమో ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా మా పనులు మాకే ఉన్నాయి కాదా?
అంతేనా?
మరి ఎవరు వచ్చినా మావి మాకే ఉన్నాయి.
ఏ నాయకుడు వచ్చినా మన బతుకులైతే మారవు అంటారా?
ఎవరు మంచి చేయట్లేదు అంటారా?
ఇక మా పనులు మాకే ఉన్నాయి, మా బతుకులు మాకే ఉన్నాయి. ఏం ఎవరు వచ్చినా మాకు ఎక్కువ చేసింది ఏం లేదు, ఉన్నది
ఏమి
లాభం లేదు.
కదా, అంతే కదా.
ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు? అయితే మీకంటే పెన్షన్
ఆ?
మీలాంటి వాళ్ళకి ఏం
పెంచాలా?
ఏం చేస్తే మంచిది
ఏం చేస్తే
చేస్తే బాగుంటుంది?
అంటారు మీ ఇలాంటి?
పింఛను పెంచుతామన్నారు, ఇంకా రెండు వేలు పెంచినా మేము బతుకుతాం, నాలుగు వేలు వస్తాయి అనుకుంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే రెండు వేలు ఉన్నాయి లేవా?
ఇల్లు ఇల్లు అయ్యి ఇల్లు అయ్యి అని ఇచ్చారా మీకు?
మాకేమి ఇవ్వలేక మేము అప్పుడు కట్టుకుని ఇల్లే ఉన్నాయి,
మీరు కట్టుకున్న ఇల్లు
ఏ ఊరమ్మా, ఎక్కడ మీది?
కొందరికి ఇస్తాం. మాది ములుగు, ఇక్కడ ములుగు ములుగు సీత.
పులుగు సీతక్క. ఎట్లా ఉంది సీతక్క పరిపాలన? కాదా?
ఏమో ఎట్లా ఉన్నదంటే అప్పుడు ఆమె నాలుగు వేలు అన్నది ఇచ్చిందా?
ఆ, మరి అడుగుతారా సీతక్కని?
ఇయ్యలే. ఇక అడుగుతానంటే ఇక అడుగుతారు, అడిగినా ఇప్పటి వరకు అయితే లేవు.
అంటే ఒకవేళ ఈ వీడియో సీతక్క గారు చూసారంటే మీ బాధలు తెలుస్తాయి కదా.
అంటే మీ ఊరికి వచ్చి ఏం చెప్పింది, ఏం జరిగింది, ఏం జరగలేదు?
ఉం.
ఆ?
మీ ఊరికి వచ్చి ఏం చెప్పింది ఆమె?
ఇక అప్పుడు అన్నది నాలుగు వేలు ఇచ్చుడు అన్నది, నాలుగు వేలు ఇస్తాం అన్నది. ఇక అది మేబీ మరి నాలుగు వేలు అదే రెండు వేలు అప్పటి నుంచి ఆమె గెలిచిన కాంచి కూడా అదే రెండు వేలు.
మరి అడగండి సీతక్క గారిని.
అడగట్లేదా? మీ ఊరికి వచ్చి అడగట్లేదా మరి?
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చెప్పండి అమ్మా, వీడియోలో చెప్పండి.
ఆ?
సీతక్క కూడా చూస్తుంది ఇది. చెప్పండి ఏం కావాలని. రెండు
అంటే మీ
మీరు ఏం చెప్పాలనుకున్నారు చెప్పండి.
నాలుగు వేలు ఇస్తా అన్నది.
ఊరికి మీ ఊరికి వచ్చినప్పుడు మీరు ఎవరు అడగలేదా?
అడిగిన్లు వచ్చినప్పుడు అంటే ఇక ఇస్తాం ఇస్తాం అని అంటారు, అంతే ఏం లేదు, ఇచ్చుడు లేదా ఏం లేదు.
ఉం, అంటే వచ్చినప్పుడు అడుగుతున్నారా ఇవ్వట్లేదు ఏంటని?
అడుగుతా అడుగుతాను
నాలుగు వేలు అంటున్నారు కదా, ఇవ్వట్లేదు అని అడుగుతున్నారా?
ఇస్తామని అంటుంది కానీ ఈ నెల ఇస్తారా ఆ నెల ఇస్తారా అని ఏ నెల లేదు,
నేను ఇవ్వట్లేదు.
ఏ నెల ఎక్కడ ఇచ్చింది?
మరి ఇస్తామని చెప్పి ఇవ్వకపోతే మరి మీరు ఎట్లా సైలెంట్ ఉంటే
ఇక ఏం చేస్తారు మరి? అప్పుడు వేయించుకున్నప్పుడు వేయించుకున్నారు.
మళ్ళీ ఎలక్షన్ వచ్చాక రెవెన్యూ తీసుకుంటారా, పై తీసుకుంటారా? అంతేనా?
ఇక ఇక అనిపిస్తుంది కదా,
మరి? ఫైనల్ గా సీతక్క గారికి ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఇక ఏమున్నది మాకు ఇస్తాను మంచిదని అనుకుందాం, ఎక్కడ ఇస్తుందా? మా బతుకులు అంతే కదా. ఇక ఇప్పుడు మా ముసలోళ్ళు
సూపర్ సిక్స్ అన్నారు, అది ఏదో అమలు చేస్తే బాగుంటుంది అంటారు, అంతేనా?
ఐదు వందల గ్యాస్ వస్తుందా మరి మీకు?
సన్న బియ్యం వచ్చిందా మొన్న?
సన్న బియ్యం వచ్చినాయి మొన్న ఈ నెల వచ్చినాయి మంచిగా.
ఎట్లున్నాయమ్మా బియ్యం? బియ్యం మంచిగా ఉన్నాయమ్మా?
కానీ ఇంకా మేము మేము అన్నం తినలే అవి, కానీ మొన్న పోయిన నెలనే వచ్చినాయి.
మెత్త మెత్తగా అవుతుంది అన్నారు, మంచిగా ఉందా?
ఈ బియ్యం మంచిగా ఉన్నాయి కానీ ఇక నేను మా అన్నం వండలే, ఇంకా వండలే. వచ్చింది బియ్యం వచ్చింది.
సో బాగుంటుంది.
అంటే సన్న బియ్యం ఇవ్వడం మంచిదే అంట, మంచిదే అంట.
మంచిగానే ఉన్నాయి ఉండు అయితే, బియ్యం అయితే మంచి.
అంటే సన్న బియ్యం, ఉచిత బస్సు, రెండు వేలు పెన్షన్ ఇస్తున్నారు, పెన్షన్ పెంచాలి అంతేనా?
ఆ, ఆ, ఇక పెంచితే పెంచుతాం అన్నప్పుడు నాలుగు వేలు చేయాలి.
పెన్షన్ నాలుగు వేలు చేయాలి. సో
కరువు కరువు పనికి వెళ్తారమ్మా మీరు?
ఆ, పోతాం, ఇస్తాం, పడతాను.
డబ్బులు ఇస్తున్నారా? పడుతున్నాయా వారం వారం?
వారం ఒక వారమే పడాయి, రెండు మూడు వారాలు పోయినాక త- మూడు సార్లు మూడు ఇన్నులు అట్లా పడతాయి, పోతారు.
మీకు ఏ- కనీసం బాగుంది, కొంచెం బాగుంది అంటే రేవంత్ రెడ్డి గారి గవర్నమెంటా, KCR గారి గవర్నమెంటా?
కొంచెమైనా బాగుంది అనిపిస్తే ఇది బాగుంది KCR పరిపాలన బాగుంది కొంచెమైనా.
కొంచెం అయినా బాగుంది అనిపిస్తే KCR పాలన.
ఇక ఇక మాకేది మా నా- మా నాలుగు వేలు వచ్చినాడు మేము మంచిగా అనుకుందాం. మా పనులు ఇవే కదా అనుకుందాం.
ఆ, నాలుగు వేలు వస్తే రేవంత్ రెడ్డి గారు బాగున్నట్టు అంతేనా?
మరి మరి ఎక్కడ వచ్చినాయి మరి మాకు?
లేదంటే KCR బాగున్నట్టు.
అంటే తులం బంగారం కూడా ఇస్తా అన్నారు కదా మరి.
అవి ఏమి ఇయ్యలే అన్నారు కానీ ఇచ్చిల్లా
అలాగే అవ్వలేదు,
ఆ?
తులం ఇయ్యలే, పావు తులం ఇయ్యలే, అర తులం ఇయ్యలే కానీ
అన్న బంగారం రేటు పెరిగిందని లేదట.
ఆ, లక్ష రూపాయలు అయినాయి అంటారు కదా.
సరే అమ్మా, thank you.
Thank you.